దీర్ఘకాలిక టీబీతో బాధపడుతున్న నిరుపేద వికలాంగునికి మూడు చక్రాల కుర్చీ వితరణ చేసిన పెదపాడుకు చెందిన బొట్ట సాయి కుమార్ ఉదారత హర్షణీయమని జేమ్స్ వైద్యశాల ప్రముఖ వైద్యులు డాక్టర్ ప్రవీణ్ కుమార్ శనివారం అన్నారు. ఈ రోజు బాధితునికి జేమ్స్ వైద్యశాలలో చక్రాల కుర్చీని రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో అందించి మాట్లాడుతూ, రాజాం మండలం కంచరానికి చెందిన ఎలుకల అప్పలనాయుడు గత 5 సంవత్సరాల నుంచి అధిక టీబీతో బాధపడుతూ మంచానికే పరిమితమయ్యారని, తన రెండు కాళ్ళు చచ్చుబడి నడవలేని పరిస్థితిని, గతంలో తాపీ పని చేసుకుంటూ జీవనం కొనసాగించేవారని, భార్య చనిపోగా చూపు కోల్పోయిన తల్లి, నిస్సహాయ వృద్ధాప్య తండ్రి ఉన్నారని, ఇటువంటి కుటుంబానికి ఈ రోజు అండగా నిలిచిన పెదపాడుకు చెందిన బొట్ట సాయి కుమార్కు అభినందనలని రెడ్ క్రాస్ ప్రతినిధి నంది ఉమాశంకర్ అందించిన సమాచారంతో ఒక చక్రాల కుర్చీ అందించారని, వీరి కుటుంబాన్ని దాతలు సహృదయంతో సహాయం అందించాలన్నారు. కార్యక్రమంలో doctor Hemanth, medical superintendent doctor B Joshna, GM operators doctor Praveen Kumar, GM marketing doctors Mohan, respiratory medicine Red Cross ప్రతినిధులు నంది ఉమాశంకర్, కొల్లు సత్యనారాయణ, జి పవన్ కుమార్, బి జగదీష్, పొడుగు చరణ్, ఉర్లం శివతేజ తదితరులు పాల్గొన్నారు.
Ready. Good evening everyone. Patient పేరు వచ్చి why Appalanaidu, 25 సంవత్సరాలు. ఈయన వచ్చేసి కంచరం నుంచి వచ్చారు. రాజాం మండలం, విజయనగరం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు. ఈయన పేషెంట్ ముందు స్టార్టింగ్ వచ్చేసి ఎలా బాధపడుతూ వచ్చారంటే, టీబీ ద్వారా ఈ పేషెంట్ సివియర్గా ఇన్ఫెక్ట్ అయ్యారు. దానివల్ల వచ్చేసి కొంచెం నయమయ్యాయి, కానీ రెండు కాళ్ళు కూడా చచ్చుబడిపోయాయి, నడవలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ పేషెంట్ గురించి తెలుసుకున్నటువంటి సిస్టర్ అనురాధ వచ్చేసి ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ వారి సౌజన్యంతో వీల్ చైర్ అనేది పేషెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి చాలా మా హాస్పిటల్ తరపు నుంచి మేము అభినందిస్తున్నాం. జాయిన్ అవ్వండి. ఆ అబ్బాయి గురించి.
சொல்றீங்க.